Hi friends, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మనకి Ministry of Rural Development Government of India నుంచి ఒక సరికొత్త స్కీమ్ వచ్చింది. మన ప్రధానమంత్రి మోడీ గారు ఈ స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేశారు. స్కీమ్ పేరు ప్రధానమంత్రి ఆవాస్ యోజన. ఈ స్కీమ్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. ఈ స్కీమ్ మనం ఆధార్ కార్డ్ ద్వారా ఉపయోగించుకోవాలి. ఎలాగో ఇప్పుడు మనం చూద్దాం. పిఎం మోడీ గారు ఆ స్కీమ్ నుంచి మనందరి కోసం ఒక లిస్ట్ని తయారు చేస్తారు. ఆ లిస్ట్లో మన పేరు ఉందా లేదా అని తెలుసుకోవాలంటే ఇక్కడ మనకు డిస్క్రిప్షన్లో చూస్తే కనుక మనకు స్కీమ్ పేరు పిఎంఏవై అని లింక్ చేయండి. అలా క్లిక్ చేయగానే ఫిజికల్లీ ప్రాసెస్ రిపోర్ట్ మనకు కనిపిస్తుంది. అందులో round one highlight level physically process report పైన మనం క్లిక్ చేయాలి. దాని మీద క్లిక్ చేయగానే మనకు ఒక లిస్ట్ వస్తుంది. దాని తర్వాత రిక్వైర్ స్పెసిఫికేషన్ ఇచ్చేస్తాం. తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేస్తే మన నేమ్ అనేది ఉందో లేదో తెలుస్తుంది. అలాగే మన నేమ్ ఉంటే మన బ్యాంక్ ఖాతాలో one lakh twenty thousand rupees వస్తాయి. దీన్ని మనం హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్ చేసి ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా రెండు వేల పద్దెనిమిది టు రెండు వేల పంతొమ్మిది, దీని మీద క్లిక్ చేయండి. తర్వాత మనకు కనిపిస్తుంది సెలెక్ట్, సెలెక్ట్లోకి వెళ్ళండి. దాని తర్వాత ఇక్కడ ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ పై క్లిక్ చేయండి. అన్ని స్టేట్ల లిస్ట్ వస్తుంది. మీకు కావాల్సిన స్టేట్ లిస్ట్ని సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత డిస్ట్రిక్ట్ పైకి వెళ్తే కంపల్సరీ ఇవ్వాలి. అలా మన మండల్ సెలెక్ట్ చేసుకోవాలి. అలా మన మండలం సెలెక్ట్ చేస్తూనే ఉండాలి. మన రిలీజియన్లో మన క్యాస్ట్ అన్ని మనకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని చూస్తే మన పేరుందో లేదో తెలుస్తుంది. మీ నేమ్ ఉన్నంత వరకు చెక్ చేసుకోండి. ఒకవేళ మీ పేరుంటే మీ ఖాతాలోకి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ రావడం మాత్రం పక్కా అని చెప్పొచ్చు. కాబట్టి ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోండి.